రోజు మరి కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి 94లో మార్టూరు నియోజకవర్గం నుంచే మరి బీఎస్పీ అభ్యర్థిగా నేను నామినేషన్ చేశానన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మొట్టమొదటిసారి మరి కాన్షీరామ్ గారి యొక్క రాజ్యాధికారం యొక్క మరి ఆవశ్యకతని గుర్తెరిగి సమాజంలో మరి దళిత ఉద్యమాల్లో మరి సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనం ముందుకు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు అంత ఫ్యాక్షన్ కాన్స్టిట్యున్సీ అయినా కానీ మరి ఆ కాన్స్టిట్యున్సీలో నిలబడి ఆ రాజకీయ భూస్వామ్య రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా బహుజన సమాజ పార్టీ యొక్క జెండాని నిలబెట్టి అక్కడ మరి మన బహుజనులకి మరి కాన్షీరామ్ గారి యొక్క రాజకీయ విధానాల్ని మరి గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లి అక్కడ ఆ రోజు 94లో ఓట్లు సాధించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనకున్న పడినటువంటి హక్కుని మరి ఆ ఓటు ద్వారానే మనం ఖచ్చితంగా మరి మన బతుకులు మార్చుకోవడానికి అది ఒక కీలకమైన ఆయుధంగా మరి అంబేద్కర్ గారు ఆ రోజు అందరికీ సమానంగా ఓటు ఉండాలని ఒక సిద్ధాంతంతో ఆ రోజు మరి రాజ్యాంగంలో మనకు ఓటు కల్పించారు. ఆ ఓటు ద్వారానే మన మరి పేద వర్గాల అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారమే పరిష్కారం అని చెప్పేసి మరొకటి కాదని చెప్పేసి మరి కాన్షీరామ్ గారు అంబేద్కర్ గారి యొక్క విధానాన్ని అర్థం చేసుకొని ఒక రాజ్యాధికార బాట వేశారు. కాబట్టి ఆ బాటలో పయనించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అన్ని వర్గాలు, అన్ని సంఘాలు మొత్తం కూడా రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసినప్పుడే మన పేద వర్గాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
గారి ఆశయాలకు అనుగుణంగా అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ఈరోజు భారతదేశంలో బహుజనులకు SC, ST, BC, Muslim minority వర్గాలకు ఓ రాజకీయ దిక్సూచి అయినటువంటి ప్రత్యామ్నాయ రాజకీయాలను ఏర్పాటు చేసినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి యొక్క 91వ జయంతి కార్యక్రమాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి prakasam భవన్ ఎదురుగా నిర్మించినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి విగ్రహం వద్ద అనేకమైనటువంటి కుల సంఘాలు, అనేకమైనటువంటి ప్రజా సంఘాలు బహుజన సమాజ పార్టీతో కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్మించడం అనేటువంటిది చాలా గొప్పతనం. ఎందుకంటే ఈ బహుజన సమాజ పార్టీ అనేటువంటిది SC, ST, BC, Muslim minority వర్గాల కోసం ఏర్పాటు చేసిబడినట్లే కానీ ఒక కులం కోసం, ఒక మతం కోసం ఏర్పాటు చేసినటువంటి పార్టీ కాదని ఆ రోజు కాన్షీరామ్ గారు స్పష్టంగా చెప్పారు. కాన్షీరామ్ గారు ఏమంటారంటే బహుజనుల్లో ఎస్సీలకి ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్ ఉంది, కానీ bc సామాజిక వర్గానికి రాజకీయ రిజర్వేషన్ లేదు. అనేకమైనటువంటి పార్టీల్లో వీళ్ళకి సరైనటువంటి స్థానం కల్పించట్లేదు. కాబట్టి బహుజన సమాజ పార్టీ అనేటువంటిది బీసీల కోసం మామూలుగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ పార్టీని ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు ఎప్పుడైతే దాన్ని సొంతం చేసుకుంటారో ప్రత్యామ్నాయ రాజకీయంగా ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకుల మనువాద పార్టీలకు భిన్నంగా బహుజన సమాజ పార్టీ ఈ దేశాన్ని వెళ్తుంది. అప్పుడే ఈ దేశంలో సమసమాజం వస్తుంది, సామాజిక న్యాయం జరుగుతుంది, సమానత్వం వస్తుంది అనేటువంటి విషయాన్ని మాన్యవర్ కాన్షీరామ్ గారు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ప్రకారం ఈ పార్టీని స్థాపించడం జరిగింది. మిత్రులారా, ఈ పార్టీలో అగ్రకులాల యొక్క ఆధిపత్యం ఉండదు. ఈ పార్టీ అనేటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిపోయినటువంటి 80% ఉన్నటువంటి కులాల వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తేనే తమ సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప ఇంకోటి కాదనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నానంటే మిత్రులారా, ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు జరిగింది. గత 78 సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు కూడా పెన్షన్ల కోసము, చిన్న చిన్న లోన్ల కోసము, ఒక ఇంటి స్థలం కోసం ఇంకా కొట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఈ దేశాన్ని 78 సంవత్సరాలుగా పాలించినటువంటి బ్రాహ్మణులు కానీ, రెడ్లు కానీ, కమ్మలు కానీ, వివిధ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ దేశ జనాభాలో 80% ఉన్నటువంటి bc, SC, st, minority వర్గాలకి ఏ విధంగానూ రాజ్యాంగాన్ని అమలు కాకుండా చేశారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం సక్రమంగా అమలైతే ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం పోతుంది, ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం పోతుంది, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి కులాల మొత్తం కూడా ముందుకు వచ్చి అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అందుకనే ఎప్పుడైతే బహుజన సమాజ పార్టీ అనేటువంటిది ఈ దేశాన్ని పరిపాలిస్తుందో అప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా అందరికీ సమానంగా వాటాలుగా పంచేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం పోతుంది, అప్పుడే సమసమాజం వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఎంతో ఎంతో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా అగ్రకులాల చేతుల్లోనే అనగా మామూలుగా దోచుకోబడుతున్నాయి. ప్రభుత్వ భూములు పేదలకు పంచట్లేదు. మామూలుగా రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులను కూడా ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఇవ్వట్లేదు. ఎందుకంటే SC ST sub plan నిధుల్ని గత ప్రభుత్వం అసలు రూపాయి కూడా లేకుండా మింగేసింది. ఈ ప్రభుత్వం ఇంతవరకు ఒక రూపాయి కూడా తీసుకొచ్చి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఎస్సీకి SC కార్పొరేషన్లు కానీ, bc కార్పొరేషన్లు కానీ, st కార్పొరేషన్లు కానీ, ఈ కార్పొరేషన్లు మొత్తం కూడా నిర్వీర్యమైపోయి ఒక్క దాంట్లో కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉంది. ఏ విధంగా SC ST బీసీలు ఈ దేశంలో అభివృద్ధి చెందుతారనేటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. మిత్రులారా, ఇప్పుడు chandrababu నాయుడు సూపర్ 6 అని చెప్పి ఒక మాట చెప్పి బయటకు వచ్చాడు. ఒక్క 6 కూడా ఇంతవరకు కొట్టలేదు. ఒక్క పథకం కూడా ఈ రోజు కూడా దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో లేదు. ఎందుకంటే మాయావతి గారు ఉత్తరప్రదేశ్ లో అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లో 6 లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పెంచింది. 20,000 పైచిలుకు ఉద్యోగుల్ని నిరుద్యోగులకు ఇచ్చి ఆ దేశంలో ఉన్నటువంటి అణగారిపోయినటువంటి కులాల మొత్తాన్ని కూడా బయటకు తీసుకురావడం కోసం ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఎవరికైతే ఆకలి మంటలు అనేటువంటి తెలుసు, ఎవరైతే ఈ దేశంలో అంటరానితనాన్ని అనుభవిస్తున్నారో, ఎవరైతే ఈ దేశంలో ఈ దరిద్రాన్ని అనుభవిస్తున్నారో ఆ జాతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తే తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం పోదు, ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడితనం పోదు, ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా అన్ని కులాలకు పంచిపెట్టేదానికి అవకాశం వస్తుందనేటువంటి విషయాన్ని గమనించి SC, ST, BC, Muslim minority వర్గాలతో ఏర్పాటు చేసినటువంటి బహుజన సమాజ పార్టీని అన్ని కులాల వాళ్ళు కూడా హక్కును చేర్చుకొని ఈ పార్టీ మంది ఈ దేశాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు మనం ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు కమ్మలు కాదు, 180% ఉన్నటువంటి మనమే ఈ దేశాన్ని పరిపాలించాలని చెప్పినటువంటి విషయానికి ముందుకు వచ్చిన రోజు తప్పనిసరిగా ఈ యొక్క అగ్రకులాలు మొత్తం కూడా ఈ దేశం నుంచి పారిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీ వర్గాలు మాత్రమే పరిపాలిస్తాయి. అప్పుడే అందరికీ కూడా సరైనటువంటి ఫలాలు అందరికీ అందుతాయనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుని కాన్షీరామ్ గారు ఏర్పాటు చేసినటువంటి బహుజన సమాజ పార్టీలోకి అందరూ రావాల్సిందిగా కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి బీసీ నాయకులైనటువంటి అప్పారావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. డొక్కా ఎర్రయ్య గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరి బహుజన నాయకులకు అందరికీ నా జైభీములు. మరి మిత్రులారా, మరి ఏదైతే కాన్షీరామ్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని మరి ఆయన ఆశయ సాధనని సాధించడం కోసం తన శక్తియుక్తులా పనిచేసి మరి భారతదేశంలో మరి బహుజనులకు ఒక రాజకీయ వేదికని ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. మరి అటువంటి ఆలోచనలో మరి ఆయన యొక్క కార్యాచరణని మరి ముందుకు తీసుకొని మరి ఉన్నటువంటి మన నాయకురాలు మాయావతి గారి నాయకత్వంలో మరి మనం అందరం పనిచేసి మరి బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని సాధించడం కోసం మరి బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తా ఉంది. దానికోసం మరి మాయావతి గారు మరి తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసి దేశంలో బహుజనుల కోసం పనిచేస్తా ఉంది. మరి కాబట్టి మిత్రులారా, మరి మనందరం చిత్తశుద్ధితో మరి బహుజన్ సమాజ్ పార్టీని మరి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో మరి బూత్ నిర్మాణంలో పాలు పంచుకొని మరి నిర్మాణాన్ని పూర్తి చేసినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. ఆ దిశగా మనం అందరం పనిచేసి మరి బహుజన్ సమాజ్ పార్టీని మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.
బహుజనులకి ఒక పార్టీని అందించినటువంటి మేధావి కాన్షీరామ్ గారి 91వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి SC, ST, BC, minority సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దళిత bc బహుజనులారా ఆలోచించండి. ఈ రోజున భారతదేశం ప్రమాదంలో ఉంది. మనువాదం మరి సనాతన ధర్మం అనే కొన్ని అగ్రకుల పార్టీలు మరి sc st bc మైనార్టీల్ని మరి అణగదొక్కే ఉద్దేశంతో, రిజర్వేషన్లు తీసేసే ఉద్దేశంతో ఈ రోజున భారతదేశంలో మరి రాజ్యాంగ పరంగా నడవకుండా మనువాదంతో నడుస్తున్న పార్టీలకి గుణపాఠం చెప్పాలంటే ఈ రోజున భారతదేశంలో ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి మరి మాయావతి గారి నాయకత్వంలో మరి తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ బహుజన సమాజ్ పార్టీని రాజ్యాధికారంలోకి తీసుకొచ్చే దానికోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనకి ఓటు ఏ విధంగా వచ్చిందో ఒకసారి మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనకి రిజర్వేషన్లు ఏ రకంగా వచ్చినాయో మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చదువులు ఏ రకంగా వచ్చినాయో మన పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మహిళలకి రిజర్వేషన్లు ఏ రకంగా వచ్చినాయో మన పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన భారతదేశ చరిత్ర మరి ఎక్కడి నుంచి మొదలైంది? ఈ వర్ణ వ్యవస్థ నుంచి మరి చదువు మరి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ భారతదేశంలో అందరికీ చదువు చెప్పాలని తన జీవిత భాగస్వామైనటువంటి సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి భారతదేశంలో అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి sc st బీసీలకి చదువులు చెప్పి ఈ రోజున భారతదేశంలో ప్రతి ఒక్కరు చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ మహానుభావులు పుణ్యమేనని చెప్పేసి ఇంకా మరి భారతదేశంలో రాజ్యాంగం మరి రిజర్వేషన్ ఫలాలు అందుకున్నామంటే అంబేద్కర్ కూడా వీళ్ళ బాటలో నడిచి ఈ రోజున రాజ్యాధికారం రుచి చూపించినటువంటి కాన్షీరాం గారి బాటలో మనందరం కూడా ప్రయాణించి ఈ రోజున మన భారతదేశంలో బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి sc st bc minority సోదరుని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షులు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.